లింగసముద్రం మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ కట్టా శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఉపాధి హామీ పథకంపై సోషల్ ఆడిట్ నిర్వహించారు. సోషల్ ఆడిట్ ద్వారా వచ్చిన నివేదికను గ్రామాల వారీగా ఎంక్వైరీ చేసిన డ్వామా పీడీ గంగాభవాని పలు అంశాలను గుర్తించారు. అలాగే మండలంలోని 16 పంచాయతీలకు సంబంధించిన జాబ్ కార్డులను పరిశీలించి ఫీల్డ్ అసిస్టెంట్ల పనితీరు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డ్వామా పీడీ గంగాభవాని మాట్లాడుతూ ఉపాధి హామీ పనులలో జరుగుతున్న అవకతవకలను గుర్తించి సరిచేయడమే లక్ష్యంగా సమీక్ష నిర్వహించామన్నారు. తప్పులను సరిచేసి మళ్లీ జరగకుండా తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఎక్కడైనా అవకతవకలు జరిగినట్లు గుర్తిస్తే సంబంధిత ఫీల్డ్ అసిస్టెంట్లపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
దానికి సంబంధించి మనము 12 కోట్ల విలువైన, 12 కోట్ల 67 లక్షలకు విలువైన వర్క్స్కి సంబంధించి ఎస్ఆర్పి అండ్ వారి డిఆర్పి టీం అంతా కూడా వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఈరోజు ఫైనల్ మండల్ లెవెల్ ఓపెన్ ఫారంలో ఈ యొక్క వాళ్ళు వెరిఫై చేసి ప్రజెంట్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా నేను ఇక్కడ ఈ వెరిఫికేషన్లో వాళ్ళు పాయింట్అవుట్ చేసింది, నేను అబ్జర్వ్ చేసింది ఏమంటే, మెయిన్గా మస్టర్ మిస్టేక్స్ రావడం జరిగింది ఎక్కువగా. తర్వాత వర్క్స్కి సంబంధించిన వర్క్ ఎగ్జిక్యూషన్ అయితే చూసారు, కానీ ఫీల్డ్లో కొన్ని నీళ్లు ఉండడం వల్ల వర్క్స్ చూడలేకపోయారు. తర్వాత ఈ జంగిల్ క్లియరెన్స్ ఫొటోస్ని వాళ్ళకి గ్రామ సభలో సబ్మిట్ చేయలేదు. తర్వాత గ్రామ సభ అయిపోయిన తర్వాత jungle clearance photos with locations submit చేయడం జరిగింది. ఇందులో 12 కోట్లలో 9 కోట్లు సంబంధించి, 9 కోట్ల 65 లక్షలకు సంబంధించి ఈజీఎస్ ఎంసీసీ వర్క్స్, పిఆర్కి సంబంధించి 3 క్రోర్స్ సంబంధించిన రోడ్స్ వర్క్స్ని వెరిఫై చేయడం జరిగింది. దీంట్లో 32,240 రూపాయలు, 43 రూపాయలు ఫైన్స్ రూపంలో వేయడం జరిగింది. ఇదంతా కూడా మస్టర్స్లో వచ్చిన ఓవర్ రైటింగ్స్కి అక్కడక్కడ వచ్చిన, మ్యాక్సిమం అంటే నాకు తిమ్మారెడ్డిపాలెంలోనే వస్తుంది. మా ఫొటోస్ ఇన్ టైంలో సబ్మిట్ చేయనందుకు కూడా ఫైన్ వేయడం జరిగింది. ఈ గ్యాప్స్ వచ్చే ఆడిట్లో రిపీట్ చేయకూడదని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనకి మ్యాండేస్ జనరేషన్ కూడా ఎక్కువగా ఉంటుంది ఈ మండలంలో. దీనివల్లే మనకి మెటీరియల్ కాంపోనెంట్ వర్క్స్ కూడా ఎక్కువ రావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఇవి ఈ రెక్టిఫికేషన్స్ క్లియర్ చేసుకుంటే మనకి ఇంకా కూడా మ్యాండేస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. 100 డేస్ కూడా ఇంచుమించు ఇప్పుడు 89 to 100 days అంటే 11 డేస్ గ్యాప్తో ఉన్న వాళ్ళు ఇంచుమించు 1100 మంది ఉన్నారు ఈ మండలంలో. ఈ 10 డేస్లో వాళ్ళకు కూడా మనం పని కల్పించగలిగితే వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా 100 డేస్ కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడున్న ఫీల్డ్ అసిస్టెంట్స్తో డిమాండ్ పెట్టించి ఈరోజే రేపటి నుంచి వాళ్ళకి పని కల్పించవలసిందిగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.